హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము మధ్యయుగ భారతదేశ చరిత్రలో భాగంగా మొదటి యూనిట్ అయినటువంటి ముస్లింల దండయాత్రల గురించి నేర్చుకుందాము. ఈ ముస్లింల దండయాత్రలలో మొట్టమొదటిసారిగా మన భారతదేశానికి అరబ్బుల దండయాత్ర జరిగింది. ఈ అరబ్బుల దండయాత్ర అనేది ఎప్పుడు జరిగిందంటే 712లో మహమ్మద్ బిన్ ఖాసింతో ఈ అరబ్బుల దండయాత్ర ప్రారంభమవుతుంది. ఈ అరబ్బుల దండయాత్ర ఏ విధంగా జరుగుతుందో మనం ఇప్పుడు నేర్చుకుందాము. అప్పటి శ్రీలంక రాజు, ఇక్కడ ఇది మనది శ్రీలంక రాష్ట్ర, శ్రీలంక దేశం కదా. అప్పుడు శ్రీలంక రాజు ఏం చేస్తాడు అంటే వాలిద్ వన్కు కొన్ని బహుమానాలను పంపిద్దామని అనుకుంటాడు. అప్పుడు నౌకలో కొన్ని బహుమానాలు పంపిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక్కడ సింధు రాజ్యం ఉంటుంది, మన ఇండియా దగ్గర ఇక్కడ సింధు రాజ్యం ఉంటుంది. ఈ సింధు రాజ్యం యొక్క గవర్నర్గా ఎవరు ఉంటారు అంటే దాహిర్ ఉంటారు. దాహిర్ చూడండి, ఇది దాహిర్. ఇక్కడ వాలిద్ వన్ ఎవరు అంటే ఖలీఫా. ఖలీఫా ఖలీఫా అంటే ఎవరంటే ఇస్లాం మత గురువు, ఇస్లాం మతం వారందరికీ పెద్ద అతను బట్టి వాలిద్ వన్ ఖలీఫాగా ఉంటాడు. అప్పుడు ఈ శ్రీలంక రాజు ఒక నౌక ద్వారా బహుమానాలు పంపిస్తూ ఉంటే ఇక్కడ సింధు రాజ్యం దగ్గర దేవాల్ అనే రేవు దగ్గర దొంగతనం జరుగుతుంది. దేవాల్ అనే రేవు దగ్గర దొంగతనం జరుగుతుంది. అప్పుడు బాగ్దాద్ గవర్నర్ అయినటువంటి అల్ హిజాజ్, చూడండి ఇది బాగ్దాద్, దీన్ని ఆల్ బాగ్దాద్ ఇరాక్ రాజధాని బాగ్దాద్ గవర్నర్ అల్ హిజాజ్ అల్ అజాజ్ ఉంటాడు. అల్ అజాజ్ అప్పుడు ఏమంటాడు అంటే దాహిర్ నువ్వు ఈ దొంగతనానికి నువ్వే బాధ్యత వహించాలి అని అంటాడు. అప్పుడు ఈ దాహిర్ ఏమంటాడంటే ఈ దొంగతనానికి నేనెందుకు బాధ్యత వహించను అని అంటాడు. అప్పుడు వాలిద్ వన్ ఏం చేస్తారు అంటే అతని యొక్క అనుచరులు ఇద్దరినైనా ఉదయదుల్లా మరియు బదాయిల్ ఇద్దరు అనుచరులను ఈ దాహిర్ మీదికి యుద్ధానికి పంపిస్తాడు. అప్పుడు ఈ దాహిర్ ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరిని చంపేస్తాడు. వీళ్ళిద్దరిని చంపేసినట్లయితే నెక్స్ట్ ఏం చేస్తాడు అంటే ఈ వాలిద్ వన్ మహమ్మద్ బిన్ ఖాసింని పంపిస్తాడు. మహమ్మద్ బిన్ ఖాసింని ఇగో ఇతనే మహమ్మద్ బిన్ ఖాసిం. మహమ్మద్ బిన్ ఖాసింని ఈ మహమ్మద్ బిన్ ఖాసిం రాకతో దీనితో ఏమవుతుందంటే 712లో అల్ హిజాజ్ తన సేనాపతి మరియు అల్లుడు అయిన మహమ్మద్ బిన్ ఖాసింను సింధుపైకి దండయాత్రకు పంపిస్తాడు. అప్పుడు క్రీస్తు శకం 712లో మహమ్మద్ బిన్ ఖాసిం రేవార్ యుద్ధం, దీనినే ఆధార్ లేదా బ్రాహ్మణవత్ యుద్ధంలో దాహిర్ను హతమార్చి సింధ్ ప్రాంతాన్ని, ప్రధానంగా ముల్తానును, సిటీ ఆఫ్ గోల్డ్ను కొల్లగొట్టాడు. ఇగో ఇది సింధ్ ప్రాంతము. ఈ సింధ్ ప్రాంతం పైన మహమ్మద్ బిన్ ఖాసిం దండయాత్ర చేసి దీన్ని ఏమని పిలుస్తాడు అంటే సిటీ ఆఫ్ గోల్డ్ లేదా ముల్తాన్గా పిలుస్తాడు. అప్పుడు పాపం దాహిర్ని హతమారుస్తాడు. ఈ దాహిర్ ఉంటాడుగా, ఈ దాహిర్ని హతమార్చి ఈ సింధు శాఖ మొత్తం, ఈ సింధు రాజ్యం మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. చూడండి, ఇంకొకసారి ఈ విధంగా ఉంటుంది. ఇగో శ్రీలంక రాజు, ఇగో అప్పటి సింధు చాద్ వంశ పాలకుడు దాహిర్ ఉంటాడు. అప్పటి హుమయూన్ ఖలీఫా ఆల్ వాలిద్, ఖలీఫా అంటే ఇస్లాం మత పెద్ద. అప్పటి సింధు చాద్ వంశ పాలకుడు దాహిర్. ఆల్ హిజాజ్కు చెందిన ఒక నౌక బహుమానాలు తీసుకొని శ్రీలంక నుండి బాగ్దాద్ వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో దేవాల్ వద్ద సముద్రపు దొంగలు ఈ నౌకను దోచుకున్నారు. దీనికి పరిహారం ఇవ్వాలని ఆల్ హిజాజ్ దాహిర్ను డిమాండ్ చేశాడు. కానీ ఆ డిమాండ్ను దాహిర్ తిరస్కరించాడు. దీంతో ఈ మహమ్మద్ ఖాసింను సింధు రాజ్యంపైకి దండయాత్రకు పంపిస్తాడు. అప్పుడు రేవార్ యుద్ధంలో మన దాహిర్ని చంపేసి ఈ సింధు రాజ్యాన్ని మహమ్మద్ బిన్ కాసిం ఆక్రమిస్తాడు. ఇతను మహమ్మద్ బిన్ కాసిం. అప్పుడు ఈ మహమ్మద్ బిన్ కాసిం ఈ వాలిద్ వన్కు రేవార్ యుద్ధంలో హతమార్చి ఈ దాహిర్ యొక్క ఇద్దరు బిడ్డలను సూరజ్ దేవి మరియు పరిమళాదేవి వీళ్ళిద్దరిని కూడా దాహిర్కు అప్పచెప్తాడు. ఇలా ఈ విధంగా మన భారతదేశంపైకి Muslim danda yatra జరిగి ముస్లింలు మన ఇండియాకి వచ్చారు. ఒక ప్రీవియస్ బిట్ చూడండి, జిజియా పన్ను వెరీ ఇంపార్టెంట్ ఇది. మహమ్మద్ బిన్ కాసిం మొదటిసారిగా జిజియా పన్ను సింధు ప్రాంతంలో ప్రవేశపెట్టాడు. కాఫిర్ అనగా కలిమా చదవని వారు, ముస్లిమేతరులు అని అర్థం. ఇస్లాం రాజ్యంలో ముస్లిమేతరులు రక్షణ పొందుటకు ఇస్లాం ప్రభుత్వానికి చెల్లించే పన్నును జిజియా పన్ను అంటారు. ఈ పన్ను చెల్లించిన వారిని జిమ్మీలు అంటారు. అదేవిధంగా బ్రాహ్మణులపైన జిజియా పన్ను విధించిన తొలి రాజు ఫిరోజ్ షా తుగ్లక్. మొఘల్ చక్రవర్తి అక్బర్ జిజియా పన్నును రద్దు చేశాడు. కానీ ఔరంగజేబు దీనిని పునఃప్రారంభించాడు. మొట్టమొదటిసారిగా జిజియా పన్నును మాత్రం మహమ్మద్ బిన్ ఖాసిం ప్రవేశపెట్టాడు. ఇతడే మహమ్మద్ బిన్ ఖాసిం జిజియా పన్నును ప్రవేశపెట్టాడు.